ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. జై శ్రీరామ్. పూర్వం ఒకప్పుడు మార్కండేయ మహర్షికి ఒక అనుమానం వచ్చింది. వేదములను నిందించటం వల్ల దోషం వస్తుంది, వేద నిందకుణ్ణి నాస్తికుడు అంటారు. నాస్తికుడు అనే శబ్దమునకు వేద ప్రమాణమును అంగీకరించని వాడు, వేదములకు పిచ్చి భాష్యం చెప్పేవాడు, వేదములు అసలు లేవు అని పలికేవాడు, ఇలాంటి వాడు నాస్తికుడు అనబడతాడు. ఇలాంటి నాస్తికుడికి, హరిద్వేషికి, శివద్రోహికి, ఈ ముగ్గురికి ముక్తి లేదు అని శాస్త్రం. ఈ ముగ్గురు ఎప్పటికీ బాగుపడరు, నశిస్తారు. ఇటువంటి వాళ్ళకి ప్రాయశ్చిత్తం ఏం చెయ్యాలి, వీళ్ళకి ఏమైనా ప్రాయశ్చిత్తం ఉందా అని మార్కండేయుడు అగస్త్యుడిని అడిగాడు. అప్పుడు అగస్త్యుడు ఏమని చెప్పాడు? పూర్వం సుదక్షిణుడనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుగారు మహాభారత యుద్ధంలో అర్జునుడి చేతిలో మరణించాడు. కృష్ణద్రోహి అయ్యాడు వాడు. అందుకని అయ్యో కృష్ణద్రోహికి ముక్తి ఉండదని భావించి వాళ్ళ తండ్రి గారు ఒక గొప్ప విష్ణువాలయం, శివాలయం అపూర్వ రీతిలో తన దేశంలో నిర్మించాడు. ఆ దేశమునే ఆనాడు కాంభోజ దేశం అనేవారు, ఇప్పుడు కంబోడియా అంటున్నారు. ఈ కాంభోజ దేశంలోకి అడుగుపెట్టి ఆ ఆలయంలో ఉన్నటువంటి విశేషాలను చూస్తూ గురుమంత్రములు మూడున్నాయి. ఆ మూడు మంత్రములు ఎప్పుడు పడితే అప్పుడు చెప్పకూడదు కాబట్టి ఇప్పుడు చెప్పట్లేదు. ఆ మూడు మంత్రములను అక్కడ ఉచ్చరించిన వాడు వేదద్రోహం నుంచి, విష్ణుద్రోహం నుంచి, శివద్రోహం నుంచి బయటపడతాడు. అంటే ఈ మూడు పాపాలకి విముక్తి కలుగుతుంది అని చెబితే కొంతమంది ఋషులు అక్కడికి వెళ్ళి ఆ ఆలయ దర్శనం చేసి మూడు మంత్రాలని జపించి పాపాల నుంచి విముక్తి పొందారు. ఇంకా అనేక శుభములనిచ్చేటటువంటిది ఆ కాంభోజ దేశంలో ఉన్న వటాంకురాలయం. అది ఇప్పుడు వట్ అంకుర్ అని పిలువబడుతున్నది. కొంతమంది ఏవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినా వాటిని నమ్మకండి. అది పరిపూర్ణమైన విష్ణువాలయం. దాని ప్రసక్తి భారతంలో కూడా ఉంది. సుదక్షిణుడు కాంభోజ దేశపు రాజు అని ఉంటుంది. ఈ కాంభోజ దేశపు మహిమ ఎన్నో పురాణాలలో ఉన్నది. అటువంటి కాంభోజ దేశానికి రేపు ఏప్రిల్ నెలలో తీసుకెడుతున్నాం. సింగపూరు, సింగపూర్ నుంచి కాంబోడియా తీసుకెళ్ళేటటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం ఉన్నది. జీవితంలో కొన్ని యాత్రలు చేసి తీరాలి. విడిగా చేస్తే ఏదో చూసాము వెళ్ళాము అన్నట్లుగా ఉంటుంది, తిని వచ్చినట్టుగా ఉంటుంది. అదే గురువులతో వెడితే అటు మంత్రోచ్చారణ జరుగుతుంది, ఏవి ఎక్కడున్నాయో తెలుస్తుంది, వాటి యొక్క వైశిష్ట్యము తెలుస్తుంది. దానితో పాటు గురు కటాక్షం వల్ల అనేక పాపాల నుంచి కూడా బయటపడతాం. ఇది దృష్టిలో పెట్టుకుని ఏప్రిల్లో బహుశా పదహారు పదిహేడో తారీఖేమో సింగపూర్లో ఉన్నటువంటి స్నిగ్ధ నెంబరు ఆయన పేరేమిటి, శిష్ట పవన్ కుమార్ గారు ఇస్తారు. అది తెలుసుకుని రావడానికి ప్రయత్నించండి. కేవలం ఇంకా ముప్పై ఆరు మందికి మాత్రమే అవకాశం ఉంది, అందుకని తొందరపడండి అని చెబుతున్నాను. చివరి మూమెంట్లో వస్తే రావడం కష్టం. సందేహం లేకుండా అలాంటి ఆలయాలు జీవితంలో ఒకసారైనా చూడాలి. అన్ని వేళలా చూడలేం, కానీ అందరూ కూడా గురుకటాక్షంతో అక్కడికి రావడానికి ప్రయత్నించండి. గోవిందా.